ఏపీ వ్యాప్తంగా 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా గుంటూరు జిల్లాలోని అన్ని గ్రంథాలయ శాఖల్లో నిర్వహిస్తున్నట్లుగా జిల్లా విద్యాశాఖ అధికారిని రేణుక తెలిపారు. ఈ ఉత్సవాలు ఈ నెల 20వ తేదీ వరకు జరుగుతాయని చెప్పారు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు పుస్తకాలను అందజేశారు. అలాగే చిత్రలేఖనం పోటీలను ఆమె ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని కన్నా విద్యా సంస్థల అధినేతతో పాటు జిల్లా గ్రంథాలయ కార్యదర్శి కూడా పాల్గొన్నారు.
జ్ఞాపికలు కూడా ఇస్తున్నారు మేడంకి. సరస్వతి బొమ్మ ఉంది. ఇవాళ రండి నిలబడదాం. చక్కని సత్కారం జరుగుతుంది డిఈఓ మేడం గారికి. తదుపరి డిపిఓ గారు నరసయ్య గారు, వారికి సత్కారం చేయవలసిందిగా నిర్వాహకుల్ని కోరుతున్నాను. షాల్ తోటి ఒక తీపి జ్ఞాపిక, సరస్వతి అమ్మవారు ఉన్నటువంటి ఒక తీపి జ్ఞాపికతోటి సత్కారం. సత్కారం సత్కార్యం అన్నమాట, అందుకని చేస్తున్నారు వీళ్ళు. కొంచెం ఝాన్సీ గారు రండి. పిల్లలు చప్పట్లు కొట్టాలా, మాట్లాడకూడదు. నెక్స్ట్ గుళ్ళపల్లి వారికి వెన్నా మాస్టర్, ఎందరో విద్యార్థుల స్టార్ మార్చిన మాస్టర్ వెన్నా మాస్టర్, వారికి సత్కారం. మీ అందరికీ మాస్టర్ స్టార్ మారుస్తారు. వారికి చక్కని షాల్ తోటి ఒక తీపి జ్ఞాపికతోటి సత్కారం. తదుపరి గుళ్ళపల్లి వారు మన గ్రంథాలయానికి అద్భుతమైన, అపూర్వమైన, అద్వితీయమైన సేవలు అందించారు.
బాలల దినోత్సవమైన ఈ రోజు అంటే నవంబర్ 14వ తారీఖు నుంచి మనకి నవంబర్ 20 వరకు వారం రోజుల పాటు గ్రంథాలయ వారోత్సవాలు అనేది మనం ప్రతి ఏటా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈ 14వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు కూడా పిల్లల్లో మనము పఠనాసక్తిని పెంపొందించాలి, రీడింగ్ హ్యాబిట్ అనేది పిల్లల్లో పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ గ్రంథాలయ వారోత్సవాలు అనేది కూడా ప్రతి ఏటా జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. సో ముఖ్యంగా ఈ ఏడాది కూడా 57వ వారోత్సవాలను మనం జరుపుకుంటున్నాము. పిల్లల్లో మనం ప్రస్తుతం చూస్తే చాలామంది పిల్లలు ఈ మొబైల్స్కి, ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి అలవాటు పడిపోయి రీడింగ్ హ్యాబిట్ అనేది గణనీయంగా తగ్గిపోయింది. తద్వారా పిల్లలు కూడా అంత స్థాయిలో వాళ్ళకి మేధాశక్తిని కూడా పెంపొందించుకోలేకపోతున్నారు. రీడింగ్ అనేది పిల్లల్ని మంచి మంచి రీడర్స్ అనేవాళ్ళు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారనడంలో ఎటువంటి సందేహం లేదు. మనము చూస్తున్న ప్రతి గొప్ప వ్యక్తి కూడా వాళ్ళు విస్తృతంగా బుక్స్ చదివిన వారే అయి ఉంటున్నారు. సో అలా పిల్లల్లో కూడా చిన్ననాటి నుంచే ఆ పఠనాసక్తి అనేది మనం పెంపొందించాలి. రీడింగ్ హ్యాబిట్ అనేది కూడా పిల్లల్లో మనం అలవాటు చేయాలనే ఉద్దేశంతో మేము కూడా అన్ని పాఠశాలల్లో we love reading అనే ప్రోగ్రామ్ను కూడా గత కొన్నేళ్లుగా మేము ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము. ప్రతి పాఠశాలలో లైబ్రరీ బుక్స్ అనేది కూడా, లైబ్రరీ అనేది ఉంటుంది. రీడింగ్ కార్నర్స్ కూడా ప్రతి క్లాస్ రూమ్లో పెట్టడము, బుక్ బ్యాంక్స్ ఏర్పాటు చేసి ఆ పిల్లలతో చదివేసిన బుక్స్ని కూడా అందరూ పిల్లలు చదివే విధంగా కూడా ఆ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ గ్రంథాలయ వారోత్సవాల్లో పిల్లలకు ఒక పండుగలాగా వారం రోజుల పాటు వివిధ అంశాల్లో మేము పోటీలు కూడా నిర్వహించే గ్రంథాలయ సంస్థ, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి గారు ప్రభుత్వ ఆదేశాల మేరకి పోటీలు నిర్వహిస్తున్నారు. అందులో వ్యాసరచన, వక్తృత్వ పోటీలు, చిత్రలేఖన పోటీలు, క్విజ్ పోటీలు, అలా కవి సమ్మేళనాలు, వాళ్ళకి ఇంకా ఇతర ఇతర నృత్య కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేసి పిల్లల్ని కొంత పండుగ వాతావరణంలో చివరి వారోత్సవాల చివరి రోజైన నవంబర్ 20 తారీఖున వాళ్ళ పెద్దలందరి చేత వాళ్ళకి బహుమతి ప్రదానం కూడా ఉంటుంది. తల్లిదండ్రులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేయడం ఏంటంటే, పిల్లల్ని కొంచెం మొబైల్కి దూరంగా ఉంచి వాళ్ళకి మంచి బుక్స్, రోజు పేపర్స్, న్యూస్ పేపర్స్ కానీ, జర్నల్స్ కానీ, మ్యాగజైన్స్ కానీ చక్కగా చదువుకునే విధంగా గొప్ప గొప్ప వ్యక్తులు రాసిన పుస్తకాలవన్నీ కూడా వాళ్ళ జీవిత చరిత్రలు కానీ అలాంటివన్నీ కూడా పిల్లలకి చదివేలాగా చేయడం ద్వారా పిల్లలు వాళ్ళ యొక్క జీవితాల నుంచి ఎంతో నేర్చుకుని స్ఫూర్తిని పొంది వారు కూడా మరింత గొప్ప వ్యక్తులుగా తయారవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రస్తుత గ్రంథాలయాల్లో మన కాలానుగుణంగా ఇప్పుడున్న అవసరం మేరకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా రాయడానికి సరిపడా బుక్స్ని కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచడం జరగడం మంచి పరిణామము. తద్వారా పేద విద్యార్థులందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క బుక్ని కొనుక్కోలేరు. సో ఈ దిశగా గ్రంథాలయాలు అనేవి మనకి విజ్ఞాన భాండాగారాలుగా కొన్ని ఏళ్లుగా ఈవెన్ స్వాతంత్రోద్యమంలో కూడా మన గ్రంథాలయాలు చాలా కీలకమైన పాత్రను పోషించిన విషయం మనందరికీ తెలుసు. సో ఎప్పటికీ కూడా మనకి జ్ఞానాన్ని ఇచ్చి మన మనోవికాసానికి కూడా ఆనందాన్ని కూడా కలుగజేసే గొప్ప కేంద్రాలు మన గ్రంథాలయాలు. సో చిన్నపిల్లలందరూ కూడా చదువుకోవాలి. ముఖ్యంగా ఉద్యోగాన్ని ఆశిస్తున్న ఉద్యోగార్థులందరూ కూడా గ్రంథాలయాలకు వచ్చి వాళ్ళు బుక్స్ని మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన కంటెంట్ కూడా చాలా విస్తృతంగా అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో చదువుకొని రాబోయే పోటీ పరీక్షలు కూడా వాళ్ళు గెలుపొంది మంచి ఉద్యోగాల్ని పొందే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ వారోత్సవాల సందర్భంగా అందరికీ కొంత అవేర్నెస్ క్రియేట్ చేసి, కొంతమంది లైబ్రరీకి రావటమే మానేసిన సందర్భాలు ఉంటాయి. చాలామందిలో ఆసక్తి తగ్గిపోయింది. సో దాన్ని మరీ పెంపొందించాలి. ఎప్పటికైనా లైబ్రరీస్కి అందరూ వచ్చేలాగా వాళ్ళందరూ మంచి మనుషులుగా తయారవడానికి వాళ్ళ చక్కటి పఠనం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుందని బలంగా నమ్మే వ్యక్తిని.